నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికలకు రంగం సిద్ధం చేసిన రాజకీయ పార్టీలు, ఎలక్షన్ కమిషన్. ఏపీలో ఎన్నికల తేదీ ఫిక్సయిందా అని అడిగిన ఈసీ. కేంద్ర చట్టాలంటూ ఓవర్ యాక్షన్ చేస్తే సహించమంటున్న సీతక్క. జంగుబాయి, నాగోబా ఆలయాల అభివృద్ధికి నిధులిస్తామని హామీ. రాబోయే ఎన్నికలే లక్ష్యంగా అడుగులు వేస్తున్న ఏపీ కాంగ్రెస్. నేటి నుంచి ఎంపీ, ఎమ్మెల్యే టికెట్లకు దరఖాస్తుల స్వీకరణ. గంటా రాజీనామా ఆమోదం. మరో 8 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు. సరైన సమాధానం రాకపోతే అనర్హత వేటు వేస్తామని స్పష్టం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ ఎన్నికలకు రంగం సిద్ధమైందా? ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయా అంటే అవుననే సమాధానాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎన్నికలకు రాజకీయ పార్టీలతో పాటు ఎలక్షన్ కమిషన్ కూడా సిద్ధమైంది. ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. వీటితో పాటే ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా జరుగుతాయని తెలుస్తుంది. ఏప్రిల్లో జనరల్ ఎలక్షన్స్ రిఫరెన్స్ తేదీ పెట్టుకొని ఏర్పాటు చేయాలని ఢిల్లీ సీఈఓ ఏపీ అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఏపీలో పర్యటించిన కేంద్ర ఎన్నికల అధికారుల ఎన్నికల ఏర్పాట్లపై ఫోకస్ పెట్టారు. ఇటీవలే ఓటర్లకు సంబంధించి ఫైనల్ లిస్టులు కూడా రిలీజ్ చేశారు. ఏపీలో ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయని ఏర్పాట్లు పూర్తి చేయాలని మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆదిలాబాద్ అభివృద్ధికి బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించాలా చూస్తామన్నారు మంత్రి సీతక్క. అభివృద్ధి విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించమన్నారు. అటవీ హక్కులు, కేంద్ర చట్టాలంటూ ఓవర్ యాక్షన్ చేస్తే ప్రభుత్వ పరంగా తామేం చెయ్యాలో అది చేస్తామంటూ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు మంత్రి సీతక్క. కొమరం భీం జిల్లా కోటపరండోలి గ్రామంలో జరుగుతున్న ఆదివాసీ ఆరాధ్య దైవం జంగుబాయి పుణ్యక్షేత్రాన్ని మంత్రి సీతక్క దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రకృతికి ఎలాంటి హాని కలిగించకుండా సహజ సిద్ధంగా ఏర్పడిన జంగుబాయి క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని, నిధులు కేటాయించి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం జంగుబాయి ఆలయంపై సీత కన్ను వేసిందని, కనీసం ఆలయం వరకు రోడ్డు మార్గం కూడా నిర్మించలేదని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్లో ఆదివాసీ ప్రధాన జాతరలకు పెద్దపీట వేస్తామని, జంగుబాయి, నాగోబా ఆలయాల అభివృద్ధికి నిధులిస్తామన్నారు సీతక్క. అభివృద్ధి విషయంలో ఏ అధికారి నిర్లక్ష్యం వహించినా ఉపేక్షించేది లేదన్నారు. అటవీ హక్కులు, కేంద్ర చట్టాలంటూ ఓవరాక్షన్ చేస్తే ప్రభుత్వ పరంగా తామేం చెయ్యాలో అది చేస్తామని వార్నింగ్ ఇచ్చారు మంత్రి సీతక్క.
అదే విధంగా కరెంటు సప్లై మరియు కపిల్ దేవ్ టెంపుల్ కూడా రోడ్ అడగడం జరిగింది. అదే విధంగా మరి మెయిన్ రోడ్ నుంచి మహారాజ్ కూడా రోడ్డు నేను కూడా చూసుకుంటూ వచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది. తప్పకుండా ఈ రోజు ఫారెస్ట్ అధికారులు కూడా వస్తారు, వారితోటి ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారు గుర్తుపెట్టుకొని మరి ఆ రివ్యూలో చర్చిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఏపీ కాంగ్రెస్ బాధ్యతలను షర్మిల చేపట్టిన తరువాత ఆ పార్టీలో సరికొత్త జోష్ వచ్చింది. రానున్న ఎన్నికలే లక్ష్యంగా ఆమె అప్పుడే పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల యాత్రను చేపట్టారు. క్షేత్రస్థాయిలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులను ఉత్తేజితం చేయటం, యాక్టివ్గా లేని నేతలను మళ్లీ పార్టీలోకి ఆహ్వానించడం లక్ష్యంగా ప్రస్తుతం ఆమె జిల్లాల యాత్ర కొనసాగుతుంది. వైఎస్ఆర్ ఆత్మబంధువు, రాజకీయ మేధావి కేవీపీ రామచంద్రారావు, సీనియర్ నేత మాజీ మంత్రి రఘువీరారెడ్డి ఆమె పక్కనే ఉంటూ ఆమెకి అన్ని రకాల సహాయ సహకారాలను అందజేస్తున్నారు. పార్టీ బలోపేతానికి అవసరమైన వ్యూహరచన చేస్తున్నారు. మరోవైపు ఎన్నికల సమరానికి కాంగ్రెస్ సమాయత్తమవుతుంది. ఏపీలో అసెంబ్లీతో పాటు పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అప్పుడే సరైన అభ్యర్థుల కోసం వేట మొదలుపెట్టింది. దరఖాస్తు చేసుకునే వారికి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఖచ్చితంగా ఉండాలి. పూర్తి అర్హతలను పరిశీలించిన తరువాత అభ్యర్థులను నిర్ణయిస్తారు. అయితే కాంగ్రెస్ మాజీలకే పెద్దపీట వేసే అవకాశం ఉంది. కాంగ్రెస్కు దూరంగా ఉన్న మాజీలంతా సొంత గూటికి రావాలని షర్మిల ఇప్పటికే పిలుపునిచ్చారు. ఇప్పటికే పలువురు మాజీలతో పాటు ఎమ్మెల్యేలు కూడా తమతో టచ్లో ఉన్నట్టు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. జిల్లాల పర్యటనలో ఉన్న షర్మిలను కలిసేందుకు తమకు అవకాశం ఇవ్వాలని ఆశావాహులు కోరుతున్నట్టు సమాచారం.
ఏప్రిల్లో జరగనున్న 3 రాజ్యసభ స్థానాల ఎన్నికలకు ఇప్పటి నుంచి స్ట్రాటజీ మొదలుపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలో టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాకు స్పీకర్ ఆమోదముద్ర వేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గంటా శ్రీనివాసరావు 2021 ఫిబ్రవరిలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు ఎట్టకేలకు ఆ రాజీనామాకు ఆమోదం తెలిపారు స్పీకర్. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఏపీ అసెంబ్లీ కార్యదర్శి పార్టీ ఫిరాయించిన మరో 8 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు జారీ చేశారు. అసెంబ్లీ స్పీకర్ వైసీపీ నుంచి గెలుపొంది టీడీపీకి సన్నిహితంగా ఉన్న ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో పాటు టీడీపీ నుంచి గెలుపొంది వైసీపీకి అనుబంధంగా ఉన్న కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, మద్దాలగిరి, జనసేన నుంచి గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్కు నోటీసులు జారీ అయ్యాయి. ఈ 8 మంది సభ్యులు వారంలోగా సంజాయిషి ఇవ్వాలని స్పీకర్ ఆదేశించారు. వీరి నుండి సరైన సమాధానం రాకపోతే అనర్హత వేటు వేస్తామని స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే బ్రాండ్ తనకు అవసరం లేదని ఆయన అన్నారు. తనను వైసీపీ నుంచి బహిష్కరించారని, అయితే ఎమ్మెల్యే పదవి నుంచి మాత్రం తొలగించలేరని చెప్పారు. తాను వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తనకు పోటీగా ఒక అనధికారిక ప్రతినిధిని పెట్టారని విమర్శించారు. ఆయన కారణంగానే తాను ఏడాది కాలంగా నియోజకవర్గ ప్రజలకు దూరంగా ఉన్నానని చెప్పారు. వెంకటగిరి అభివృద్ధి కోసం నిధులు కావాలని సీఎం జగన్కు లేఖలు రాస్తే ఇంతవరకు సమాధానమే లేదని ఆనం విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా నియోజకవర్గంలోని గ్రామాలకు సరిగా రావడం లేదని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం జాప్యంతో స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయాయని అన్నారు. 40 ఏళ్ల తన రాజకీయ జీవితంలో ఏ తప్పు చేయలేదని, కానీ వైసీపీ నేతలు తనపై కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఆనం ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై చేసిన ఆరోపణలను ఎవరూ నిరూపించలేకపోయారన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీదే విజయమని జోస్యం చెప్పారు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటామని అన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన 6 నెలలకే రాష్ట్రంలో మాఫియా పెరిగిపోయిందని తాను చెప్పానని, అప్పటి నుంచి తనపై కక్ష కట్టారని దుయ్యబట్టారు.
ఇవాళ మేము మొదటగా వెంకటగిరి శాసనసభ్యుడిగా ఇక్కడ నుంచి ఒక్క విషయం చెప్పాలి. దేనికి బయటకు వచ్చామో ఆ పార్టీ వదిలి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదిలంటే, గెలిచిన 6 మాసాలకే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి. మన ఇక్కడ బెటాలియన్లోనే నేను మాట్లాడాను, పోలీసు ప్రోగ్రాంలోనే మాట్లాడాను. అయ్యా, నెల్లూరే కాదు, రాష్ట్రమంతా మాఫియాలు పెరిగిపోయాయి, ఎక్కడ పట్టినా మాఫియాలు అయిపోయాయి, ఇది కాదు మన ప్రభుత్వ విధానం అని. అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తబుట్టలో వేయడమే. నేను అడిగింది ఏం అడిగాను వాళ్ళని? నాకేం పదవి ఏమని అడగలేదు. వెంకటగిరిలో 100 పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగాను, బుట్టలో వేశారు. సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ, ఇది నాది కాదు, నేను బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన ఈ యొక్క సోమశిల స్వర్ణముఖి లింకు కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. బాబు గారి హయాంలోనే ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఇచ్చి తెలుగు గంగకు పైన ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, ఏర్పేడు, తిరుపతి, రేణిగుంట ఇక్కడ వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు, సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలో వేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. ఇక గ్రామ పంచాయతీల డబ్బులు తినేశారు, సమితుల డబ్బులు తినేశారు, మండలాల డబ్బులు తినేశారు. ఇది ఎక్కడ అన్యాయం అయ్యా? వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష కట్టి నా మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. అందుకనే బయటికి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇది నేనేదో తప్పు చేశానో, నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు. సామాన్య ప్రజల యొక్క భవిష్యత్తుకి సరైన మార్గం కావాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందద్ది అని నమ్మకంతో ఈ పని చేయడం జరిగింది. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయింది. సోమశిల ప్రాజెక్టు కొట్టుకుపోయే పరిస్థితి. ఈ రోజుకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఏమని అడిగితే నిధులు లేవంటారు. అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. ఇవాళ సోమశిల ప్రాజెక్టుకి అదే పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు లేందే వెంకటగిరికి త్రాగడానికి కూడా మంచినీళ్లు లేవు. కాబట్టి సోమశిల ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేయాలి, పూర్తి స్థాయిలో సోమశిల ప్రాజెక్టుని చేయాలి, తెలుగు గంగ ప్రాజెక్టుని చేయాలి. అప్పుడే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది, రైతాంగానికి ఉపయోగపడుతుంది. అలాగే కాళహస్తి, ఏర్పేడు ప్రాంతాలకి సాగునీరు, త్రాగునీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఒక్క విషయం మాత్రం మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ 4.5 సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉండి అధికార పార్టీతో పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందుకు వస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం జనసేన పార్టీకి అందించండి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కలిసి పనిచేద్దాం, చేయి చేయి కలుపుదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
టీడీపీ అధినేత చంద్రబాబు అర్ధాంగి నారా భువనేశ్వరి నేటి నుంచి నిజం గెలవాలి యాత్రను కొనసాగిస్తున్నారు. ఈ విడతలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3 రోజుల పాటు నారా భువనేశ్వరి పర్యటించనున్నారు. స్కిల్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అనంతరం మరణించిన వారి కుటుంబాలను ఆమె పరామర్శించనున్నారు. నేడు జగ్గంపేట, పెద్దాపురం, తుని, కాకినాడలో పర్యటించనున్నారు. రేపు పీగన్నవరం, అమలాపురం, రాజోలు, మండపేట, అనపర్తి నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. ఎల్లుండి అనపర్తి, నిడదవోలు, కొవ్వూరు, రాజానగరంలో నారా భువనేశ్వరి పర్యటిస్తారు. మృతుల కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందిస్తారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.